హలో దోస్తులు, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఎన్ని రోజుల వీడియోలు వచ్చేసి గణేషుని మా ఇంట్లో ఎలా ప్రతిష్టాపన జరుపుకున్నామనే వీడియో మీతో షేర్ చేశాను కదా. ఇప్పుడు ఇంకో వీడియో అండి. అది ఏం వీడియో అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం బాధగానే ఉంది చెప్పడానికి. కాకపోతే ఇంకా మనకు తప్పదు, గణేష్ నిమజ్జనం అండి. మా ఇంట్లో మేము 5 రోజులు మా ఇంట్లో మేము పూజలు అయితే చేసుకున్నాము. ఇప్పుడు 5వ రోజు ఇంకా కలశాన్ని కదిపి స్వామివారికి చివరి పూజ మా ఇంట్లో జరుపుకొని ఇంకా పువ్వు పత్రి అన్నీ అయితే ఒక దాంట్లో సర్దేసుకొని వినాయకుడిని అయితే తీసుకెళ్తున్నానండి. గంగమ్మ చింతలోకి ఎల్లప్పుడూ తీసుకెళ్ళేటోళ్ళము. ఈసారి కొంచెము బిజీ ఉండడం వల్ల గంగమ్మ చెంతకి మేము చేర్చలేకపోయాము. కాకపోతే మా ఇంట్లో అయితే 5 రోజులు పూజలు అందుకున్నారు కదా, మా కాలనీ వినాయకుని దగ్గర కూడా ఇంకా పూజలు అందుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇంకా మా వినాయకుని చివరిగా మా ఇంట్లో ఇట్లా పూజ అయితే చేసుకొని పత్రి ఫలాలు అవన్నీ అయితే సదిరేసుకొని ఇంకా తయారయ్యి ఇంకా చలో మన కాలనీ గణేషుని మీకు చూపిస్తాను రండి. ఒకసారి వచ్చేసేయండి, మా కాలనీ గణేషుని కూడా చూసేయండి. ఇప్పుడు మా కాలనీ గణేషునిలో దగ్గరికి వెళ్ళడం, ఆడడం, పాడడము, పూజలు చేసుకోవడం ఇవన్నీ ఉంటుండేనండి. ఈసారి నేను కొంచెం బిజీ ఉండడం వల్ల గణేషుని చూడనైతే లేకపోయినాం, కానీ ఇలా అవకాశం వచ్చింది నాకు. మా ఇంట్లో ఉన్న వినాయకుడు ఇలాంటి అవకాశాన్ని కల్పించాడు. మేము కొంచెం బిజీ ఉండడం వల్ల గంగమ్మ ఒడిలోకి చెంత చేర్చలేక మా కాలనీలో ఉన్న గణేషుని చూడడము ప్లస్ మా వినాయకుడిని కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టడం అనేది ఒక వినాయకుడే నన్ను పిలిపించుకున్నట్టు నాకు అనిపించిందండి. మా కాలనీ గణేషుని ఇంకా మీకు చూపిస్తాను పదండి. చెలో చెలో ఇంకెళ్దాం రండి. ఇదే అండి మా కాలనీ గణేశుడు. బీబీసీ యూత్ వాళ్ళు పెడతారు అన్నట్టు మా కాలనీలో చాలా బాగా పూజలు, కాలనీ వాసులందరూ మాటలు పాటలు అయితే చాలా బాగుంటాయి. ఈసారి నేను కొంచెం వెళ్ళలేకపోయాను, కాకపోతే వినాయకుడు నన్ను ఈ విధంగా అయితే పిలిపించుకున్నాడు. మా బుజ్జి కనిపోయాను చూసారా, ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఇక్కడ పెట్టేసి మళ్ళీ పూజలు అవన్నీ చేసేసి ఇంకా పెద్ద వినాయకుని దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా పెద్ద వినాయకుని దగ్గరికి వెళ్తే మనం కొన్ని వీడియోస్, కొన్ని ఫొటోస్ ఇవి అయితే తీసుకోవడం తప్పదు కదా ఫ్రెండ్స్, మనం ఇవన్నీ తీసుకోవాలి కదా. తీసుకున్నానండి. నేను మా రెంట్ ఉన్న అమ్మాయి ఇద్దరం కలిసి వెళ్ళాము. వాళ్ళ పాపతో అయితే ఇట్లా వీడియో తీసేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది. స్వామివారి దర్శనం ఎంత బాగా చేసుకున్నానో, చాలా బాగా అనిపించింది. నా చేతులతో ఇంకా స్వామివారిని మొక్కి పూజ చేసుకొని ఇంకేముంది, ఇంక ఇంటికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. Thank you for watching video. Bye bye.